బద్వేల్ మండలం పైనపల్లి గ్రామంలో సహాయ వ్యవసాయ సంచాలకులు ఎం నాగరాజు ADA ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయముపై ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు క్యాంపేయిన్ చేయడం జరిగింది. రైతులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. బెస్ట్ ఫార్మర్స్ ఉత్తమ రైతుతో వారి అనుభవాలను చెప్పడం జరిగింది. గ్రామంలో ప్రకృతి వ్యవసాయ విధానాలతో స్లోగన్స్ చదువుతూ నినాదాలతో ర్యాలీ చేయడం జరిగింది. ఆరు మంది బెస్ట్ ఫార్మర్లకు శాలువా పూల దండలతో సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి రైతులు, వివోఏ స్వయం సహాయక సభ్యులు పవన్ కుమార్, విఏఏ గౌరవ ప్రజా ప్రతినిధులు, బెస్ట్ ఫార్మర్స్, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ హాజరు కావడం జరిగింది. సందర్భంగా బద్వేల్ వ్యవసాయ డివిజన్ సహాయ కార్యదర్శి వ్యవసాయ సంచాలకులు మాట్లాడుతూ ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయ విధానాలు అవలంబించాలని అన్నారు. తద్వారా భూమి సారవంతం అవుతుంది, ప్రజలు ఆరోగ్యం బాగుంటుంది, పెట్టుబడి వ్యయం గణనీయంగా తగ్గి అధిక నికర ఆదాయం పెరుగుతుంది. నవధాన్య విత్తనాల కిట్స్ కూడా రైతులకు పంపిణీ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ప్రాధాన్యత, విధి విధానాలను వివరించడం జరిగింది. ఆధార్, పట్టాదారు పాస్బుక్తో సంబంధిత రైతు సేవా కేంద్రంలో సంప్రదించాలని తెలిపారు. బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని నాలుగు మండలాల్లో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మట్టి నమూనాలను స్వీకరించడం జరిగింది. విశ్లేషణ ఫలితాల త్వరలో రైతులకు అందించి భూసార పరీక్షలు ఫలితాలు ఆధారంగా ఎరువుల వాడకం చేపట్టాలని సూచించడం జరిగింది. అనంతరం అబ్బాసాహెబ్పేటలోని ప్రకృతి వ్యవసాయ రైతు శ్రీ నారిబోయిన విజయశేఖర్ సాగు చేసిన నాలుగు ఎకరాల పిఎండిఎస్ క్షేత్రాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసి సదరు రైతును అభినందించడం జరిగింది. తదుపరి బద్వేల్ అర్బన్ రైతు సేవా కేంద్రంను ఆకస్మికంగా తనిఖీ చేసి అన్నదాత సుఖీభవ రికార్డులను, అర్హతలను పరిశీలించి సదరు రైతు సేవా కేంద్రం వ్యవసాయ సహాయకులు కుమారి బిందురానికి తగు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రతి అర్హత కలిగిన రైతు ప్రభుత్వం అందించే ప్రయోజనాలు పొందేలా చూడాలని సిబ్బందిని ఆదేశించారు.
జీవామృతం జీవామృతం పిఎండిఎస్ వేద్దాం, పిఎండిఎస్ వేద్దాం, పిఎండిఎస్ వేద్దాం. ఏక పంట వద్దు, ఏక పంట వద్దు. రసాయనాలు వద్దు, రసాయనాలు వద్దు.